Hello hi welcome to Cocktail Tamasha. ఈరోజు వీడియో వచ్చేసి క్రిస్మస్ లైట్స్. సో Dallas లో డౌన్ టౌన్లో హైలాండ్ విలేజ్ పార్క్లో క్రిస్మస్ లైట్స్ బాగా డెకరేట్ చేశారని చెప్పి ఇక్కడికి చూడటానికి అని చెప్పి వచ్చాము. మెయిన్గా ఇక్కడ ఒక హౌస్ని చాలా బాగా డెకరేట్ చేశారు. సో అందుకని అది చూడ్డానికని ఎట్ the same time అదే కాకుండా ఇంకా వేరే హౌసెస్ కూడా యూనిక్ వేలో డెకరేట్ చేశారు. ఇప్పుడు నేను ర్యాండమ్గా కొన్ని హౌసెస్ కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. అసలు వాక్ వేలో ఎంత బాగా డెకరేట్ చేశారు ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, ట్రీస్కి కూడా అసలు ఎంత బాగా డెకరేట్ చేశారు లైట్స్తోని. అండ్ నేను చెప్పిన ఇంకా ఎగ్జాక్ట్ హౌస్ వచ్చేసి ఇది. ఈ హౌస్ లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఫస్ట్ మీరు ఈ హౌస్ ఈ హౌస్ లొకేషన్కి రావాలంటే డ్రైవ్లో మాత్రం రాకండి. డ్రైవ్లో వస్తే ఫర్ షూర్ స్ట్రక్ అయిపోతారు. సో ఇది ఈ లొకేషన్కి డ్రైవ్లో వస్తే around one one and half hour stuck అవుతారు. అలా స్ట్రక్ అవ్వద్దు అని అనుకుంటే మాత్రం సరౌండింగ్స్ ఇదే ఏరియాలో సరౌండింగ్స్లో మీరు పార్క్ చేయండి కార్. సో పార్క్ చేసి around point two miles four point four miles అలా వాక్ చేసి ఇక్కడికి రండి. సో that అలా అయితే మీకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. లేకపోతే మాత్రం చాలాసేపు స్టక్ అవుతారు. మేమైతే సరౌండింగ్స్లో పార్క్ చేసి ఒక పాయింట్ టూ మైల్స్ డిస్టెన్స్లో పార్క్ చేసి వాక్ చేసి వచ్చాము. సో అదైతే మీకు ఈజీ ఉంటుంది. సో తొందరగా చూసేసుకొని వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే బయట వెదర్ కూడా చాలా చల్లగా ఉంది. సో ఈ ఈ హౌస్ స్టిక్కర్ వచ్చేసి చాలా బాగా చేశారు. అండ్ మధ్యలో శాంటా అండ్ ఎవ్రీథింగ్. యా, ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. పిల్లల్ని తీసుకొని ఒకసారి అయితే ఈ వే ఈ ఏరియా విజిట్ చేయొచ్చు. సో లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please to like, share and subscribe to Cocktail Tamasha.